Kausalya Supraja Rama పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమా. చి చి చి, అపచారం అపచారం. ఒరే అప్పారావు, ఆగమ్మా.
ఏంటమ్మా?
ఇక్కడున్న సీతారాముల బొమ్మ తీసి ఈ దరిద్ర బొమ్మ పెట్టిన దరిద్రుడు దగులుబాజీ ఎవరు?
నేనే వదినా.
ఎందుకు పెట్టావు అది?
ఎవరో ఇచ్చారు, ఫిగర్ అట్రాక్షన్ గా ఉంది కదా అని తెచ్చి తగిలించా.
చూడు గిరిబాబు, నేను చూడమన్నది ఇక్కడ.
చూస్తున్నా.
ఈ ఇల్లు రామాలయం. ఇక్కడుంటే రాముడి బొమ్మనా ఉండాలి, లేకపోతే మా ఆయన బొమ్మనా ఉండాలి. అంతేగాని మరో ఆడదాని బొమ్మ ఉండటానికి వీల్లేదు. వెంటనే దాన్ని తీసేయ్.
వదినా, 20లో 60 లాగా ఏంటి చేదస్తం చెప్పు. అరే టీవీ పెడితే రాముడు బొమ్మ, రేడియో పెడితే రాముడు పాట. వరల్డ్ వైజ్ లో ఫంక్షన్ పుచ్చుకున్న లేడీలాగా ఈ మడి దడి కొంచెం తగ్గించి నీ ఏజ్కి తగ్గట్టు మోడర్న్ గా ఓ ప్యాంటు ఓ షర్టు. హాయ్ హలో.
గిరిబాబు, నువ్వు ఆయన క్లోజ్ ఫ్రెండ్వి కావచ్చు, బిజినెస్ లో హెల్ప్ చేయొచ్చు. ఆ చనువు తీసుకుని మా సొంత విషయాల్లో జోక్యం చేసుకోవద్దు.
అది కాదమ్మా, ఇంత అందమైన అమ్మాయి బొమ్మను చూస్తుంటే.
ఇది అందమైన బొమ్మ, బరి తెగించి బట్ట లేకుండా బోడి ఒళ్ళేసుకుని ఎలా కూర్చుందో చూడు.
అమ్మా తప్పమ్మా, కట్టుకోవటానికి కూడా బట్టలు లేని ఒక పేదదాని గురించి అలా మాట్లాడకూడదమ్మా.
ఇది పేదది ఎందుకు అవుతుంది? దరిద్ర మొహంది, ముందు ఇక్కడి నుంచి తీదాన్ని.
నిన్ను బాగు చేయటం నా వల్ల, దీని వల్ల కూడా కాదు. కాదంటే కాదు.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము. చి, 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 చి. సీత, సీత, ఈ దిక్కుమాల బొమ్మ ఎవరు తగిలిచ్చారు అక్కడ?
భయ్యా భయ్యా గట్టిగా అరకు, నేనే తగిలించా.
దేనికి?
వదిన, ఈ ఇంటిని రామాలయం ఉంది, దిష్టి తగలకుండా ఇల్లు కలకలాడుతూ ఉండాలి కదా, అందుకే నేను తెచ్చి తగిలించా. ఎలా ఉంది?
అర్జెంటుగా దాన్ని తీసిపడి.
ఏంటి భయ్యా నువ్వు కూడా 24 గంటలు ఇలా నామాలు బాణాలు చూస్తూ కూర్చుంటే దేవాలయంలో పూజారి ఉద్యోగం వస్తుంది తప్ప మూడు రాదు.
ఉమ్మై, ఈ ఇంట్లో బొమ్మ అంటూ ఉంటే సీత రాములదైనా ఉండాలి, లేదా నా సీతైనా ఉండాలి. అంతేగాని మరో బొమ్మ ఉంటానికి వీలేదు. ముందు తీసేయ్.
ఓ పని చేయండి, మీ ఇద్దరు కలిసి భద్రాచలం ఫారెస్ట్ పోయి అక్కడ ఆశ్రమం కట్టుకొని అక్కడ పావురాళ్ళు అవి ఎగరేసుకుంటూ బంగాళదుంపలు అవి తింటూ భద్రగీతాలు అవి పాడుకోండి. మీకు ముక్తి, మాకు విరక్తి కలిగి టోటల్ గా పీస్ఫుల్ గా ఉంటుంది.
ఏంటి ఇంకా ఈ చండాలం పట్టుకుని ఇక్కడే తిరుగుతున్నా?
లేదా వెళుతున్నాను, అందుకే చిన్న ట్రైల్ వేశాను అంతే.
మీ పూజ అయిపోయిందండి?
ఎక్కడైంది? మధ్యలో కామెడీ గాడు వచ్చి అడ్డమంటాడు.
ఏమండి, దయచేసి ఇలాంటి వాళ్ళతో చెడు స్నేహాలు మానేయండి.
వాడి బొంద. ఎంతమంది ఎన్ని రకాల క్యాలెండర్లు మార్చినా నా గుండెలో నీ క్యాలెండర్ తప్ప మరో బొమ్మ ఉండదు.
నేనంటే మీకు ఎంత ప్రేమండి.
ఒకే ఒక్క భార్య కదా, నిన్ను తప్ప ఎవరిని ప్రేమిస్తాను?
సర్లేండి.